కుమార్ చిగిరిమల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి, డా.బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం rtc busstand లోపలికి బస్సులు రావట్లేదు గత 5 సంవత్సరాల నుంచి. దీనిపై ఫిర్యాదు చేయడం కోసం నేను స్పందన కార్యక్రమానికి వచ్చాను, ఫిర్యాదు చేశాను. అదేవిధంగా ఈ ముమ్మిడివరం rtc busstand లోపల మొత్తం అంతా కూడా కళ్యాణ మండపానికి లీజుకి ఇచ్చారు. ఈ 5 సంవత్సరాల నుంచి బస్సులు తిరగకపోవడం ఈ బస్ స్టాండ్ లోపల ఈ కళ్యాణ మండపం అనేది కట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే బస్సులు రాకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ బస్ స్టాండ్ ఆవరణలో రోడ్డు మీద R&B road పైన స్టూడెంట్స్, అదేవిధంగా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఈ రోడ్డు చాలా ఇరుగ్గా ఉంది. ఈ బస్సులు రోడ్డు మీద ఆగి ప్రయాణికులు ఎక్కించుకోవడం, దించడం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలిగి చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ సమస్యపై ప్రభుత్వం స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ బస్ స్టాండ్ లోపల కళ్యాణ మండపం నిర్మాణానికి 15 సంవత్సరాలు లీజుకి ఇచ్చారని నాకు ఆర్టీఐ ద్వారా తెలిసింది నాకు. ఈ 15 సంవత్సరాలు ఈ కట్టడం 15 సంవత్సరాలు లీజుకి ఇచ్చారు కదా, ఈ 15 సంవత్సరాల తర్వాత ఈ కట్టడాన్ని కూల్చేస్తారా? ఎంతో ఖరీదు పెట్టి కట్టిన కట్టడాన్ని కూల్చేస్తారా? లేకపోతే 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తారా? మళ్ళీ త్వరలో బస్ స్టాండ్ ఓపెన్ చేయాలి ఖచ్చితంగా. మళ్ళీ rtc busstand లోపలికి బస్సులు రావాలి. బస్సులు వచ్చిన తర్వాత బస్సులు నిలపడానికి స్థలం అనేది లేదు. ఈ కళ్యాణ మండపం కట్టడం వల్ల బస్సులు ఎక్కడ నిలుపుతారని ఈ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఆ కళ్యాణ మండపాన్ని ఖచ్చితంగా ఈ నిర్మాణం ఆపాలి. ఈ నిర్మాణం ఆపితే బస్సులు నిలబడడానికి స్థలం ఉంటుంది, లేకపోతే బస్సులు నిలబడడానికి స్థలం ఉండదు. ఖచ్చితంగా ఈ రెండు సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నిర్మాణాలు ఆపేయాలి.